Sir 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 sir
మరి కరతాళ ధ్వనులతో ఇద్దరిని అభినందిస్తాం. ఎక్కువగా మేము ఇప్పుడు మెమంటో కూడా ఇస్తున్నారు.
okay right sir. కొంచెం మొహం కనపడండి.
కరతాళ ధ్వనులు.
Sir sir
చప్పట్లు కొట్టండి సార్, వచ్చిన వాళ్ళందరూ.
madam madam sir okay right sir.
And he took the matter personally with the director in the next week when he go to Pondicherry.
ఎలా చదువుకున్నారు Ram.
మన యానం నియోజకవర్గంలో ముఖ్యంగా మన దేవదానం రాజు గారిని పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనం యానం అడ్రస్ ఇచ్చినా కానీ ఆంధ్ర వ్యక్తిగా గుర్తించి దగ్గర దగ్గరగా వెయ్యి ముప్పై నాలుగు అప్లికేషన్లు వస్తే స్క్రూటినీ చేసిన తర్వాత నేను మీకు అవార్డు వచ్చిందని వన్ డే బిఫోర్ నాకు తెలుసు. అది దైవ కార్యక్రమమైనా లేదా కవులకు సంబంధించిన కార్యక్రమమైనా, పేదవాడికి సంబంధించిన కార్యక్రమమైనా, ఒక డెవలప్మెంట్కి సంబంధించిన కార్యక్రమమైనా దానికి పూర్తిగా మనం ఇన్వాల్వ్మెంట్ మనకు లేని దాన్ని ఇతరుల దగ్గర ఉన్న దాన్ని గ్రహించి దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి అన్న దాన్ని కవి ఒక పుస్తకం మీద పెట్టిన దాన్ని దాన్ని చదివి ఇక్కడ ఉన్న వాళ్ళు కవులు అందరూ చూస్తే ఒక ముప్పై మంది నలభై మంది ఉన్నారు. ఇదే కానీ ఏదైనా కార్యక్రమం ఉంటే వేల మంది ఉంటారు, వేల మంది ఉంటారు. కానీ ఇది చిన్న ఫంక్షన్ కింద మనం అనుకోవడానికి అవకాశం కాదు, అది అవకాశం లేదు. చిన్నదైనా కానీ ఇటువంటి అవార్డు వచ్చినప్పుడు కానీ ఒక పుస్తకం రచించినప్పుడు కానీ మనం సహాయం చేయకపోతే ఒక కవికి చాలా ఐడియాస్ ఉంటాయి, దాన్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావడానికి అతనికి ఓపిక ఉండదు.
అప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆ పుస్తకానికి అతని ఉద్దేశాన్ని కనీసం ఒక వంద మంది అయినా చదువుతారు కదా. వంద మంది చదివితే పది మంది అయినా సరే దాంట్లో మంచిని గ్రహిస్తారు కదా. ఆ గ్రహించినప్పుడు మన ద్వారా మనం చేయలేని పని ఇంకొకరు చేసినప్పుడు పది మంది వల్ల సమాజానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకోవాలి. ఇవాళ దేవదానం రాజు గారు లేదా శిఖామణి కవులు కాబట్టి వీళ్ళిద్దరినే గుర్తు చేద్దాం. వీరిద్దరిని చూస్తే ఆ శిఖామణి ఎక్కడోడు, మన అంబేద్కర్ అన్నాడు కదా అంటారు. ఈ రాజు గారు ఎక్కడోడు అంటే మన యానమోడు లేకపోతే పక్కన నాలుగు కదా అంటారు. కానీ ఇక్కడ శిఖామణి పాండిచ్చేరిలో ఇక్కడ ఉండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లాంటి పెద్ద రాష్ట్రంలో ఒక శిఖామణిగా గుర్తింపు పొందడం అన్నది అంత ఆషామాషి కాదు. కాదు. నేను వారు రేపు పొద్దున్న నుంచి మొదలు పెట్టాలి. దేవుడు ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు మనకు తెలియదు. రేపటి పని వేళ చేయమన్నాడు. ఆ విధంగా చేస్తే దానికి పూర్తిగా సహకరిస్తాను. కోటీశ్వరులందరికీ మీరు సెల్యూట్ చేయకండి. మనసున్నవాడు ఎవడైతే పేదవాడు ఆదుకోవాలనుకుంటాడో, ఎవరైతే మంచి కార్యక్రమాలు చేసేవాడికి సహకరించారో వారికి సెల్యూట్ చేయాలి. అలాగే walking friends, senior citizen, walking friends కూడా వచ్చున్నారు. వారు కూడా నన్ను కోరున్నారు. మీ కోరికని త్వరలోనే తీరుస్తున్నాను. భారత మాత దగ్గర చాలా బిగ్గెస్ట్ ఇండియన్ ఫ్లాగ్, దానికి కావాల్సిన చుట్టూ గ్రిల్ ఉండేలాగా, దానికి కావాల్సిన అక్కడ గార్డెన్ ఉండేలాగా అంతా కూడా మీరు ఆయన నాలుగు లక్షలు ఐదు లక్షలు అనుకున్నారు. దగ్గర దగ్గర ఒక యాభై లక్షలు తీసుకొచ్చి అక్కడ డెవలప్మెంట్ చేయబోతున్నాను ఒకసారి.
ఎటువంటి ప్రజానాయకుడు కనుక ప్రతి ప్రాంతంలోనూ ప్రతి ఊళ్ళోనూ ఉంటే యానం అంత సుందరమైన నగరం, సాంస్కృతికపరమైన నగరం, సాహిత్యపరమైన నగరానికి ఈ రాష్ట్రంలో ఉండదు. ఇటువంటి నాయకుడు మనకి దొరికినందుకు శిఖామణి గారిని, రాజు గారిని, మధురా పంతులు గారిని వీరందరినీ ప్రత్యేకంగా అభినందిస్తూ ఒక చిన్న మాట. మీరు ఎత్తుకున్న దేవదానం రాజు గారి రచన కార్యక్రమం చాలా గొప్పది.